చిరంజీవి బ్లడ్ బ్యాంకులో అగ్రతారలు, అగ్రనేతలు సమావేశం కాబోతున్నారు ఆదివారం నాడు, అంటే రేపు. దేని మీద అంటే చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి మధ్య ఏర్పడిన టస్సిల్ని అడ్రస్ చేయడానికి. అంటే ఈ వివాదం సమసిపోవటం ఒక రకంగా మంచిదే కదా, మీరేమంటారు?
సార్ ఆల్రెడీ ఇది ఒక వ్యూహం ప్రకారం జరుగుతుందని చెప్పి అన్నాను మీతో. అందులో భాగంగానే ఇది కూడా, ఇదన్నీ కూడా ఏంటంటే మీరు గమనించుకున్నట్లయితే ఎక్కడైతే బాలకృష్ణ గారు మాట్లాడడం అనేది దాని గురించి ఖండించి, అంటే ఫస్ట్ ఎంబీబీఎస్ 17-18 సంవత్సరాలు చదివినటువంటి దాన్ని తీసుకొచ్చినటువంటి ఎవరు సార్ అక్కడ సభలో ఫస్ట్ ఆ టాపిక్ లేవనెత్తిన ఆయన ఎవరు? బీజేపీ ఎమ్మెల్యే గారు.
డాక్టర్ శ్రీనివాస్ గారు, డాక్టర్ కామినేష్.
ఆయన 18 సంవత్సరాలు ఎంబీబీఎస్ చదివారు సార్. 18 సంవత్సరాలు చదివారు ఆయన ఒక ఎంబీబీఎస్ ని కంప్లీట్ చేయడానికి. అటువంటి వ్యక్తి తప్పుడు ప్రచారాలు, తప్పుడు అంటే అబద్ధాలు, పచ్చి అబద్ధాలు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ ఉన్నారు. ప్లస్ దానికి మధ్యలో లేచి బాలకృష్ణ గారు మాట్లాడడం, దాన్ని ఖండించకుండా దాన్ని ఇంకా రెచ్చగొట్టినట్టు. ఈ వివాదం దాదాపు 4 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది సార్. చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని చెప్పేసి సరిగా పట్టించుకోలేదు, అంత పెద్ద సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి దిగ్గజ అయినటువంటి వ్యక్తిని అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతకు ముందు దాని గురించి బాగా మాట్లాడారు, వైరల్ చేశారు, మా అన్నను అవమానించారు అవమానించారు అని చెప్పేసి. మరి ఈ రోజు ఆయన మరి తప్పు మాట్లాడారో ఒప్పు మాట్లాడారో నాకైతే తెలియదు, కానీ బాలకృష్ణ గారు ఒక విధంగా ఆ సైకో అన్న మాట అనకపోతే నిజంగా ఆయన బట్టబయలు చేసిన దానికి ఈ రోజు అందరికీ క్లారిటీ వచ్చేసింది, రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అంటే వీళ్ళు ఏ విధంగా అబద్ధాలను వాడుకొని రాజకీయాల్లోకి వస్తున్నారో, అధికారంలోకి వస్తున్నారని. మరి ఆయన ఆ విధంగా మాట్లాడినప్పుడు, బాలకృష్ణ గారు మాట్లాడినప్పుడు ఒకటే మాట అన్నారు, ఆయన ఎవరు చెప్పడానికి, ఆయన చెప్తే ముఖ్యమంత్రి గారు వస్తారా మాట్లాడడానికి అని చెప్పేసి మాట్లాడారు. అంతా బానే ఉంది. మరి ఈ రోజు నిజాలన్నీ బయటకు వచ్చాయి, మీరు చూశారు కదా. దాని మీద అంతా కూడా ఇన్ని రోజులు నోరు విప్పనటువంటి చిరంజీవి గారు 6 గంటల లోపలే ఎక్కడో ఉన్నారు, ఆయన అమెరికాలోనే ఎక్కడో ఉన్నారు. మరి వెంటనే దానికి రిప్లై ఇవ్వడం, మరి 4 సంవత్సరాల నుంచి ప్రచారం కొనసాగుతూనే ఉందిగా, మరి ఈ రోజు ఎందుకు కొత్తగా మీరు వెంటనే రెస్పాండ్ అవ్వడం, బాలకృష్ణ గారు మాట్లాడగానే ఎందుకు వెంటనే రెస్పాండ్ అయ్యారు?
అంటే శాసనసభలో, చట్టసభలో ప్రస్తావన చేశారు కదా, అది చిరంజీవి గారి కన్సర్న్. అది చట్టసభలో తప్పు కాబట్టి.
అదే సార్, ఏదన్నా అంతకు ముందు వాళ్ళ తమ్ముడు మాట్లాడారు. మరి రియల్ ఎస్టేట్ టీడీపీకి పుట్టిన దగ్గర నుంచి రియల్ ఎస్టేటర్ గా ఉన్నటువంటి మురళీకృష్ణ గారు ఏ విధంగా మాట్లాడారు సార్?
మురళీమోహన్ గారు.
మురళీకృష్ణ గారు వివాదం పైన ఏ విధంగా ప్రచారం చేశారు?
మురళీమోహన్ గారు.
మురళీమోహన్ గారు ఏ విధంగా ప్రచారం చేశారు? మరి ఆయన కూడా ఈ రోజు ఫోన్లు ఎత్తినటువంటి పరిస్థితి. ఈ వివాదానికి నిన్నైతే అసెంబ్లీలో ఒక విధంగా పులిస్టాప్ పడింది. సాక్షాత్తు చిరంజీవి గారే దీనికి ఏ విధంగా అంటే అదంతా అబద్ధం, ఆయన పిలిస్తేనే, ఆయన మర్యాదపూర్వకంగా పిలిస్తేనే మేము వెళ్ళాం అనేది ఒకదానికి కంక్లూజన్ అనేది ప్రజలకి క్లారిటీగా అర్థమైంది.
Right.
ఇకపోతే ఇదంతా కూడా ఒక వ్యూహ ప్రకారం జరుగుతుందని చెప్పాను కదా సార్. అలాగే రేపు జరగబోయేటటువంటి మీటింగ్ లో బ్లడ్ బ్యాంక్ ఏదో చెప్పారు కదా మీరు, ఖచ్చితంగా అక్కడికి వచ్చి దాని గురించి చర్చించడానికి ఇది కూడా ఒక వ్యూహ ప్రకారం జరుగుతుందేమో అనేది నా ఒక ఉద్దేశం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రజల్ని డైవర్ట్ చేయడానికి, మరీ ముఖ్యమైనది డైవర్ట్ చేయడానికి ఇదంతా కూడా ఒక కోణంలో ఒక వ్యూహాత్మకంగా తీసుకెళ్తా ఉన్నారు. మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వరుసగా చెప్పుకుంటే మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. విశాఖ ఉక్కు కార్మికులు కానీ, ఉల్లి రైతులు, టమాటా రైతులు, యూరియా లేక రైతులు కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ లేక, అలాగే ప్రతి ఒక్కరు కూడా అసహనంతో చాలా ఇబ్బందులతో ఈ రోజు నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. రీసెంట్ గా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనేది ఇవన్నీ కూడా ఎక్కడ చర్చించుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇదంతా ఒక ఎత్తుగడలాగుంటే ఇవన్నీ కూడా ఒక గీత మాదిరిగా ఉంటుంది సార్ ఇది. అంటే ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి సంబంధించిన నిరసనలు కానీ వ్యతిరేకత కానీ ఒక గీత, ఇదంతా కూడా అసెంబ్లీలో ఎక్కడ వెల్లడిస్తారని చెప్పేసి ఈ రోజు కొత్తగా ఈ యొక్క అంశాన్ని తీసుకొని లేవనెత్తారు.
Right.
మరి ఒక 10 రోజులు ప్రజలు ఇది మాట్లాడుకుంటా ఉంటారు. మరి ఇవన్నీ మర్చిపోవాలంటే ఏం చేయాలి సార్? ఇప్పుడు ఒక గీత ఉంది, ఇవన్నీ కూడా ఒక గీత కింద మీరు అనుకోండి. మరి అది చిన్నదవ్వాలంటే ఏం చేయాలి? దీనికన్నా ఒక పెద్ద గీతని పక్కన గీస్తే ఆటోమేటిక్ గా ఈ దీని గురించి ప్రజలు మాట్లాడుకుంటారు.
పెద్ద గీత గీయాలి.
ఇదంతా కూడా సమసిపోతాయి, ఇంకా మరుగున పడిపోతాయి ఇక. కాబట్టి వీళ్ళ యొక్క వ్యూహాత్మకంగా ఇలాంటివన్నీ కూడా కథనాలు ఈ రోజే కాదు సార్, రాబోయే రోజుల్లో కూడా ఇంకెన్నో వినాల్సి వస్తుంది, ఎన్నో చూడాల్సి వస్తుంది కూటమి ప్రభుత్వ అధికారంలో ఉన్నంతసేపు.
Right. Thank you.